అద్యాష్టమీతి నవమీతి చతుర్దశీతి. ఎవడో ఒక దైవజ్ఞుడు వచ్చి అష్టమి చతుర్దశి నవమి అంటే గట్టిగా పట్టుకుంటావే, వేదం అహం బ్రహ్మాస్మి లాంటి వాక్యములు చెప్తుంది, వాటెందుకు పట్టుకోవని కూడా శంకరులు చెప్పారు. అంటే సులభమైన బ్రహ్మ విద్యని పట్టుకునే ప్రయత్నం చేయవెందుకయ్యా అని చెప్పడంలో త్రాతుం లోకాన్ భవదవ శిఖా తాప పాపచ్యమానాన్. అయ్యో లోకం అజ్ఞానంలో పడి కొట్టుకుపోతుంది, సులభమైన రాజమార్గం ఉంటూ ఉంటే అది పొందడానికి అనువైన మానవ జన్మ వచ్చి కూడా వీళ్ళు వ్యర్థం చేసుకుంటున్నారని బాధపడ్డాడు ఆయన. ఇలా బాధపడ్డడం దేనివల్లంటే కరుణ చేత. ఆయనకు బాధ అండి కరుణ. అటువంటి కరుణతో ఆ మహానుభావుడు అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవ శిఖాతాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వట విటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా అన్నారు. శాస్త్రముల ద్వారా చర్చల ద్వారా తెలుసుకోవాల్సినంత తెలుసుకున్నారు, ఇంకా అనుభవం కావాలి. దాని కోసం నిరంతరం బ్రహ్మవాదులైన వారు, బ్రహ్మవాదులు వారు. వారి విషయం చూడండి, అంటే బ్రహ్మము గురించే మాట్లాడతారు, బ్రహ్మము గురించే చర్చ చేస్తారు. అటువంటి బ్రహ్మవాదులైనటువంటి వారు పరమేశ్వరుని ఆశ్రయించారు. ఆశ్రయించిన పరమేశ్వరుడు వారికి బోధించాడు. దేనితో? మౌనంతో. మౌనం అంటే నోరు మూసుకోవడం ఒక్కడే కాదు, మౌనం అంటే పరిపూర్ణ బ్రహ్మానుభవము. ఇది మౌన శబ్దానికి నిజమైన అర్థం అండి. ఇక్కడ పరిపూర్ణమైన బ్రహ్మానుభవంలో బహిర్ముఖత్వమే లేదు. ఆ బహిర్ముఖత్వం లేని పూర్ణ బ్రహ్మానుభవమే జ్ఞానం అనిపించుకుంటుంది. దానికి మరొక పేరు మౌనం. మౌనం అనే మాటకి వేదాంత భాషలో జ్ఞానం, ఇదే అర్థం అండి. ఆ జ్ఞానస్వరూపుడిని దక్షిణామూర్తి సాక్షాత్కరించాడు. చిన్ముద్ర పట్టుకున్నాడు, చేతిలో పుస్తకం పట్టుకున్నాడు, పైన రెండు చేతుల్లో ఒక చేతిలో అక్షమాల, మరొక చేతిలో అమృత కుంభం పట్టుకున్నాడు. ఈ స్వరూపం గోచరించింది ఎవరికి? బ్రహ్మవాదులకి. వాళ్ళకి ఆయన ఏమి ఉపన్యాసం ఇవ్వలేదు, ఒక చిరునవ్వే. ఆ చిరునవ్వు కూడా పరిపూర్ణ ఆనంద స్థితిని ప్రకటిస్తున్నది ఆ చిరునవ్వు. చిన్ముద్ర పట్టుకున్నారు. ఆయన్నే వర్ణించాలి అంటే ఆ స్వరూపాన్ని చెప్తూ మా మహానుభావులు ఆదిశంకరులే చెప్పారు, చిత్రం వడతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువ గురుస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. ఆ గురుమూర్తి ఎలాంటిది అంటే శ్రీకాంత ద్రుహిణోపమన్యు తపన స్కందేంద్ర నంద్యాదయ ప్రాచీనా గురవోపి యస్య కరుణాలేశాద్ గతా గౌరవం తం సర్వాది గురుం మనోజ్ఞవపుషం మందస్మితాలంకృతం చిన్ముద్రాంచిత ముగ్ధపాని నళినం చిత్తే శివం కుర్మహే. చిన్ముద్రతోనే జ్ఞానం చెప్పేశారంటే మనం కూడా చిన్ముద్ర పడతాం. పట్టిన వాడికి చూసిన వాడికి కూడా జ్ఞానం రావట్లేదు. అది సాక్షాత్కారం. అది ఆ చిన్ముద్ర మందహాసం, అటువంటి దానితోనే జ్ఞానం చెప్పాడు. అటువంటి దక్షిణామూర్తి బ్రహ్మ విద్యని అందించడం కోసం సంకల్పించుకున్నాడు. సంకల్పించుకున్నప్పుడు నాలుగు చేతులతో భూమి మీద తిరుగుతూ ఉంటే బాగుండదు అని పనిచేశాడు ఆయన. పైనున్న రెండు చేతులు లోపలికి ఉపసంహరించేశాడు.
ఇప్పుడు చెప్పినది మనీషా పంచకం చెప్పకుండా ఎందుకు చెప్తున్నారంటే ప్రతివారు ఆదిశంకర ఉపాసన చెయ్యాలనే విషయంతో ఇది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కథలు సన్నివేశాలు ఒక నెపంగా తీసుకున్న ఆలంబనలు, దాని ఆధారంగా శంకర తత్వాన్ని మనం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. శంకర ఉపాసన ప్రాక్టీస్ చేయాలండి. ఇవాళ శంకర జయంతి ఉత్సవంలో ఇక్కడ ఉన్నటువంటి అందరూ, ప్రత్యక్ష ప్రసారం ద్వారా బయట చూస్తున్న వాళ్ళందరూ ఈ క్షణం ఒక నిర్ణయం తీసుకోవాలి అక్షయ తృతీయ పర్వకాలంలో. ఏమిటా నిర్ణయం అంటే, మేము అనునిత్యం శంకరోపాసన చేస్తాం. ఆదిశంకరులు ఉపాసన చేయడం అంటే ఏంటో తెలుసా? ఆది గురువైన దక్షిణామూర్తి నుంచి ఇప్పటి వరకు బ్రహ్మ విద్యను బోధించిన గురువులందరినీ కలిపి ఉపాసించడమే ఆదిశంకర ఉపాసన అంటే. మనకే బుద్ధి మన బుద్ధికి ఏది స్ఫురించినప్పుడు మఠం వేసి కూర్చుని ఆదిశంకరుల నామాన్ని ఒక్కసారి తలంచుకుని ఆ మూర్తిని ధ్యానం చేస్తే చాలండి, బుద్ధికి జ్ఞానం స్ఫురిస్తుంది. ఎందుకంటే చదివింది అర్థం చేసుకోవడం కాదు, బుద్ధికి స్ఫురించేదే జ్ఞానం. సరైన స్ఫురణ గురు స్మరణ వల్ల లభిస్తుంది. లేకపోతే కేవలం గురువు అంటే ప్రేమ తప్ప ఏమీ లేని చిత్తవృత్తితో ఆయన దగ్గరున్న మహాపండితుల మధ్యలో, శిష్యుల మధ్యలో ఒకడు, ఆయనకున్నది గురువు మీద అఖండమైన భక్తి, మిగిలిన పండితుల వ్యాఖ్యానాదులు ఏమీ తెలియవు, కానీ గురువుని అంటిపెట్టుకుంటూ గురు శుశ్రూష మాత్రమే ఉన్నటువంటి వాడికి ఆయన అనుగ్రహ ప్రసారం చేతనే అద్భుతమైన వేదాంతం తోటక వృత్తాల్లో అలవోకగా అవలీలుగా పలికాడంటే ఆదిశంకరుల మహిమ అది. ఎందుకంటే ఆ సన్నివేశం మళ్ళీ లోకశంకర కథలో వస్తుందో లేదో ఇక్కడే స్మరించుకున్నాం. ఆదిశంకరుల యొక్క విజయంలో అంటే శంకర గురు చరిత్రలో ఏ ఏ సన్నివేశం ఏ ఏ ఫలితాన్ని ఇస్తుందో మనం ప్రస్తావన చేసుకుంటూ ఉంటే, ఈ సన్నివేశం స్మరణ చేస్తే శంకరుల అనుగ్రహం చేత మన బుద్ధికి సరి అయిన స్ఫురణ లభిస్తుంది. ఎందుకంటే బుద్ధికి సరి అయిన స్ఫురణ ఇవ్వడమే జగద్గురువైన పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం. అదే బుద్ధిం యాన ప్రచోదయాత్ అనే వాక్యంలో ఉన్నటువంటి భావం. అదే జగద్గురువైన పరమేశ్వరుడు మన బుద్ధికి సరి అయిన జ్ఞానాన్ని స్ఫురింపజేయాలి అంటే ఆదిశంకర రూపంతో పరమేశ్వరుని ఉపాసించాలి. ఆదిశంకర రూపం ఎలా ఉందో పరిశీలించండి. దక్షిణామూర్తి రూపం నాలుగు చేతులు, పైన రెండు చేతుల్లో ఏవో ఉన్నాయి, ఆ రెండు చేతులు లోపల లాగేశాడు. మిగిలిన రెండు చేతుల్లో ఏమున్నాయో ఒక్కసారి చెప్పండి. చిన్ముద్ర, పుస్తకం. ఆదిశంకరులు ఎప్పుడు ఆ రెండిటితోనే ఉంటారు. పుస్తకం ఏంటంటే సర్వశాస్త్రములకు సంకేతం. ఈ సర్వశాస్త్రములు చెప్పబడింది ఏంటంటే ఒకటే, జీవ బ్రహ్మైక్యం. అంగుష్ట తర్జనీ యోగ ముద్రావ్యాజేన దేహినాం సూచ్యర్థం బ్రహ్మజీవైక్యం దర్శయన్నోవతాత్ శివ. ఇంతే సర్వశాస్త్రమసారం జీవ బ్రహ్మైక్యమైన ఆయన అన్నారు ఇక్కడ. ఎప్పుడైతే నామరూపములు ఉపసంహరించేవో అస్థిభాతి ప్రియం మాత్రమే మిగులుతుంది, అదే సత్యచిత్తానందం, అదే మిగిలిన తత్వం అని బోధిస్తున్నది ఆ చిన్ముద్ర. అంతేగా జీవ బ్రహ్మైక్యం. జీవుడు మూడింటితో ఉన్నాడు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలతో ఉన్నవాడు జీవుడు. వాటి నుంచి క్రమంగా దృష్టి మలిచి బ్రహ్మముతో కలిసి ఐక్యం అవడమే చూపిస్తున్నాడు జీవ బ్రహ్మైక్యం. అటువంటి చిన్ముద్ర చూపిస్తూ ఉన్న మూర్తే శంకరమూర్తి. చిత్రం ఏంటంటే ఆయన యువకుడే, ఈయన యువకుడే.
ఆయన శుద్ధస్ఫటిక సంకాశం, ఈయన అదే స్వరూపం. అంటే శంకరాచార్య ధ్యానం అంటే దక్షిణామూర్తి ధ్యానమే. ఆదిశంకర ఉపాసన అంటే దక్షిణామూర్తి ఉపాసనే. శివాది శ్రీ గురుభ్యో నమః అని ఒక మంత్రం చెప్తారు సంప్రదాయంలో. శివ ఆది శ్రీ గురుభ్యో నమః, శివుడు మొదలుకొని నా వరకు ఈ విద్యను తీసుకొచ్చిన గురువులందరికీ నమస్కారం. ఇది ప్రతివాడు చేసుకోవాల్సింది. ఇన్ని గురువుల ఏకమూర్తిగా ఉపాసించదగ్గ మూర్తి ఎవరు? ఆదిశంకర భగవత్పాదుల వారు. అందుకే సర్వతంత్ర స్వతంత్రాయ సదా ఆత్మ అద్వైత వేదినే శ్రీమతే శంకరార్యాయ వేదాంత గురవే నమః అని నమస్కరించుకుంటాం. కానీ ఆదిశంకర ఉపాసన చిన్నప్పటి నుంచి మీ పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళ బ్రతుకులో రాణించదగ్గ ఐహిక విద్యలు స్ఫురింపజేస్తాడు. క్రమక్రమంగా చిత్తశుద్ధి ఇత్యాదులు సంస్కారములు కలిగించి జీవన పరమార్థమైన బ్రహ్మ విద్యను కూడా ప్రసాదిస్తాడు. అందుకే బాల్యం నుంచి ఆదిశంకరుని జగద్గురువుగా ఉపాసించడం నేర్చుకోవాలి. ఆ తర్వాత ఎవరిష్ట దేవతను వారు ఆరాధన చేసుకోండి. కనుక ముందు గురు ఆరాధన, గురు ఆరాధన అంటే ఆదిశంకర ఆరాధనయే. ఇది స్పష్టం చేసుకోవాలి అటువంటి స్వరూపం. అందుకే మర్రి చెట్టుని విడిచిపెట్టి పై రెండు చేతులు లోపలికి లాగేసుకుని నేను ఇలా మౌనంగా ఉంటే ఎవరో బ్రహ్మవాదులకు అర్థమైంది కానీ వీళ్ళకి అర్థం అవ్వాలంటే అది లాభం లేదు అని ఆ మౌనానికి వ్యాఖ్యాన రూపంగా తాను ప్రసంగిస్తూ రచిస్తూ తిరిగినటువంటి శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్యరు.